నన్ను క్షమించండి, కొంచెం త్వరగా బయలుదేరాల్సి వస్తుంది.
షూర్.
నాన్నగారితో ఒక ఇంపార్టెంట్ మీటింగు, అదేంటో కూడా మీకు త్వరలో చెప్తాను.
<laughs> మేము కూడా అడగబోయేది అదే.
సో దానివల్ల <laughs> చెప్పండి.
ఇప్పుడు పరువు తీశారు కదా, త్వరలో నాన్నగారితో డైరెక్షన్ సినిమా చేయబోతున్నారు.
ఎస్,
ఆ సినిమా ఏ డైరెక్టర్తో, ఎప్పుడు రాబోతుంది, ఏంటి అసలుకి?
అవునండి, దాని గురించే మీటింగ్ అండి. నన్ను త్వరగా పంపించేస్తే త్వరగా అది డిసైడ్ చేసి మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తాను.
అవునా? సో ఈ పరువు మొత్తం ఎన్ని ఎపిసోడ్లు ఉండబోతుంది? మీకు బాగా కనెక్ట్ అయినటువంటి పాయింట్ ఏంటండి?
నాకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటనండి, ఇది పరువు హత్యల మీద అని మీకు చూస్తే అర్థమై ఉంటుంది. బట్ అంత టిపికల్గా జస్ట్ పరువు, కాస్ట్ అండ్ కమ్యూనిటీ సిస్టమ్స్, దీనివల్ల జరిగిన హత్య, దానివల్ల జరిగిన బాధ్యతలు, వాళ్ళకేం ఇలా టిపికల్గా వెళ్ళదండి series. It's very unique, unusual. ఆ టిపికల్ స్టీరియోటైప్స్ బ్రేక్ చేసి, but at the same time మనకు కావాల్సిన కంటెంట్, మనకు కావాల్సిన సబ్జెక్ట్ని మనకి ఎంత <clears throat> హార్ట్కి ఎంత క్లోజ్గా మనం వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తున్నారో, that is the speciality. మనం ఎప్పుడెప్పుడు ఓ ఇది ఇంతే, ఇదే తెలుస్తుంది అనుకుంటాము, ఆడియన్స్కి అప్పుడప్పుడు చిన్న చిన్న సర్ప్రైజెస్ తోటి కంప్లీట్లీ ప్యాటర్న్ బ్రేక్ చేశారు మా డైరెక్టర్స్ ఇద్దరు. So that is the speciality.
నిన్న పవన్ గారు డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేయటం, అందరు కూడా చాలా హ్యాపీ పోయారు. రెండు తెలుగు రాష్ట్రాల మెగా ఫ్యాన్స్ అందరు కూడా. కాకపోతే ఒక చిన్న టెన్షన్ కూడా ఉంది, ఆయన సినిమాలు ఎక్కడైనా బ్రేక్ ఇస్తారా ఏంటి అనేది, దానిపైన ఒక క్లారిటీ ఇస్తారా?
అమ్మో, అంత పెద్ద సబ్జెక్ట్ మీద నన్ను క్లారిటీ అడిగారు ఏంటండి?
మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ అంటే కంటిన్యూషన్ క్వశ్చనే.
చెప్పండి.
సొసైటీలో చాలా జరుగుతుంటాయి ఈ లేచిపోవడాలు, హత్యలు చేయడాలు అనేది. మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన ఇన్సిడెంట్ ఏంది?
ఒక ఇన్సిడెంట్ అంటూ కాదండి, but my heart is always going for empowering people. నేను ఎంపవరింగ్ విమెన్ అని టిపికల్గా చెప్పను. ప్రతి ఒక్కరిని మనం ఎంపవర్ చేయాలండి. ఆ ఎంపవర్మెంట్ మనం either through education, social support, political support and family support, ఇవన్నీ కానీ కరెక్ట్గా ఉంటే ప్రతి మనిషి ఎంపవర్ అవ్వాలండి. ప్రతి మనిషికి వాళ్ళ ఇండివిజువాలిటీ చూపించే గట్స్ ఉండాలి సొసైటీలో. దానివల్ల మన సొసైటీ ఎంత బాగా పెరుగుతుంది, ఎంత బాగా ఎన్రిచ్ అవుతుంది, అది that is one of the subjects which are very close to my heart.
ఎన్ని ఎపిసోడ్లు ఉంటాయని చెప్పలేదు వీడు అడిగిన క్వశ్చన్కి.
8 ఎపిసోడ్లు అండి.
Thank you. Director ఒకసారి, రైటర్. ఇప్పుడు ఈ బూతులు రాసింది మీరేనా సిరీస్లో?
ఏదండి?
ఇందులో బూతులు ఉన్నాయి కదా, మీరేనా రాసింది?
ఎస్, నేనే రాశానండి.
ఎందుకని?
ఎందుకంటే ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఒక కాస్ట్ పరంగా, ఒక క్లాస్ పరంగా డిఫరెన్స్ చూపించాలి అంటే ఆ బూత్ అక్కడ పడాలి. అలా అని నాన్ కాంటెక్చువల్గా ఊరికే రాసేసింది ఏం లేదు. It is particular to that moment, ఆ కాంటెక్స్ట్ పడాలి అని చెప్పేసి.
ఇప్పుడు జనరల్గా వెబ్ సిరీస్ అంటేనే బూతులు అనేది బయట జనాల్లో ఉన్నది.
అవును, కరెక్ట్.
మీలాంటి మంచి ఇట్లాంటి తీసుకున్నప్పుడు కూడా మళ్ళీ బూతులు రాసి అది ఎంతవరకు కరెక్ట్?
ఈ కథ పరంగా it is సిచ్యువేషన్గా ఆ కాంటెక్స్ట్లో అది వర్కౌట్ అవుతుంది.
కరెక్టే.
ఎందుకంటే మనం డిఫరెన్స్ చూపిస్తాం కాబట్టి.
ఒక రైటర్గా అదే ప్లేస్లో ఇంకో మంచి మాట వాడి కూడా చెప్పొచ్చు కదా.
అవును, అవ్వదు, అవ్వదండి. ఎందుకంటే ఒక పర్సన్ ఇంకో పర్సన్ అవమానించేటప్పుడు బూత్ అనేది వస్తుంది. లేదు అనుకుంటే ఇంకో దానికి రిప్లేస్మెంట్ వర్డ్ దానికి ఉన్న ఎఫెక్ట్ పోతుంది. ఇప్పుడు మీరు పైలట్లో చూసినట్టు ఈ ఒక మన సునీల్ క్యారెక్టర్ అంటే చందు క్యారెక్టర్, సుధీర్ క్యారెక్టర్ అంటే నరేష్ అగస్త్య క్యారెక్టర్ని ఆ బూత్ అన్నాడు కాబట్టి అతనికి ఒక రియాక్షన్ వచ్చింది. అదే నువ్వు వెళ్ళిపోయి కార్లో కూర్చోరా నీకెందుకు అంటే దానికి ఉన్న ఎఫెక్ట్ రాదు. సో అట్లాగే we have used these things ఒక ఎఫెక్ట్ కోసం. ఎక్కడైతే పర్టికులర్గా మనం ఆ డిఫరెన్స్ చూపిస్తున్నాం, లేదంటే ఒక కాస్ట్ ఇంకో కాస్ట్ ఒక మాట అంటుంది అంటే ఇట్లాంటిది ఉంది, దాని మీద దాన్ని వాడాం.
తెలంగాణ అబ్బాయి, ఆంధ్ర అమ్మాయి ఇందులో?
ఎస్.
ఇప్పుడు అప్పర్ క్యాస్ట్ ఏంటి, లోయర్ క్యాస్ట్ ఏంటి?
అది మీరు చూడాలి నెక్స్ట్, దానికోసం మీద చూడాలి.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.